ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.
Simha Rasi వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కొన్ని ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంటికి సంబంధించిన వ్యవహారాలు అంత అనుకూలంగా లేవు. లోన్ల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే లోన్లు కట్టడం కూడా కొంత ఇబ్బంది అవుతుంది. వాటి విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే భవిష్యత్తులో ఇబ్బందులు ఏమీ ఏర్పడవు. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో స్థానచలనం కల్పిస్తోంది. అలాగే వ్యాపారస్తులు మటుకు ఈ వారం బాగుందని చెప్పొచ్చు. భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి. సింగిల్గా చేసే వ్యాపారస్తులు కూడా ఈ వారం బాగుందని చెప్పొచ్చు. ముఖ్యంగా చార్టెడ్ అకౌంట్స్, బ్యాంకింగ్ సెక్టర్స్, అలాగే డాక్యుమెంట్ రైటర్స్, బుక్స్కి సంబంధించిన ప్రతి వారికి ఈ వారం బాగుందని చెప్పొచ్చు. రియల్ ఎస్టేట్, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారికి, అలాగే మెకానికల్ ఫీల్డ్లో ఉన్నవారికి అంత అనుకూలంగా లేదు. వైద్య వృత్తిలో ఉన్నవారికి ఈ వారం బాగుందని చెప్పొచ్చు. అయితే అధిక శ్రమ ఎక్కువగా ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే దమిడి ఆదాయం లేదు, క్షణం తీరిక లేదు అన్నట్టుగా ఉంటారు. మనకి కష్టపడతారు కానీ ఫలితం ఉండదు. మీరేమనుకుంటారంటే కష్టపడుతున్నాం డబ్బులు వస్తాయని అనుకుంటారు, కానీ ఇచ్చేవాడు ఏంటి, మీరు ఫ్రీగా చేశారనుకుంటారు. మీరు అడగరు, వారు ఇవ్వరు. కాబట్టి ఏ పని చేసినా దానికంటూ ఒక క్యాల్కులేషన్ ప్రకారంగా వెళ్ళండి. లేకపోతే మీ మొహమాటానికి వాళ్ళు ఇవ్వకపోవడం రెండు మీకు మైనసే తప్ప ప్లస్ ఉండదు. కాబట్టి డబ్బు విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే షూరిటీ సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. డబ్బు విషయంలో మొత్తానికి ఎంత జాగ్రత్త తీసుకుంటే అంత మంచిది. ఈ వారంలో ధన సూచన కనిపిస్తుంది. వచ్చిన ధనాన్ని జాగ్రత్త పరచుకోవడం చెప్పదగిన విషయం. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వ్యాపార పరంగా, వృత్తి ఉద్యోగాల పరంగా బాగుందని చెప్పవచ్చు. అయితే జీవిత భాగస్వామితో మనస్పర్ధలు అనేవి ఏర్పడే అవకాశం గోచరిస్తోంది. మీకంటూ ఒక ఖచ్చితమైన నిర్ణయం అంటూ ఏర్పడుతుంది. అయితే మధ్యవర్తుల వల్ల, భాగస్వాముల వల్ల మీరు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి గోచరిస్తుంది. కాబట్టి ఏ విషయాన్నైనా సరే మీకు మీరుగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటేనే ముందుకు వెళ్ళండి, లేకపోతే ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. అలాగే ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. స్టమక్ పెయిన్ సంబంధించి, మెడ నొప్పికి సంబంధించి ఇబ్బంది పెడుతుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకుని ముందుకెళ్ళండి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. విదేశీ వ్యవహారాలు అనుకూలిస్తాయి. వీసా, పాస్పోర్ట్, గ్రీన్ కార్డ్ వంటివి ఈ వారం బాగుందని చెప్పవచ్చు. అలాగే సినిమా కళారంగాల వారికి అంత అనుకూలంగా లేదు. పేరు ప్రఖ్యాతలు రాకపోగా అవమానాలు ఎక్కువగా ఉంటుంది. మీరు కష్టపడిన దానికి ప్రతిఫలం అంతగా ఉండదు. కష్టం ఒకరిది, ఫలితం ఇంకొకరిది అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకోండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అలాగే వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు చేయండి, మంచి సంబంధం కుదురుతుంది. అయితే పిల్లల పట్ల కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు తెచ్చే సంబంధం వారికి నచ్చకపోవచ్చు. కాబట్టి ఏదైనా సామరస్యంగా మాట్లాడి ముందుకు వెళ్ళండి. లేకపోతే ఇంట్లో పిల్లలతోటి వాగ్వాదం దిగడం వల్ల నష్టం ఏర్పడుతుంది. వారు మీ మాట వినకపోవడం, ఎదిరించి వెళ్ళిపోవడం ఇవన్నీ జరుగుతుంటాయి. కాబట్టి పిల్లల విషయంలో కొన్ని జాగ్రత్తలు అనేవి మీకు మీరుగానే తీసుకోవాలి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 1, కలిసి వచ్చే దిక్కు తూర్పు, కలిసి వచ్చే రంగు తెలుపు. ప్రతిరోజు ప్రతినిత్యం లేదా బుధవారం నాడు గణపతికి గకారక అష్టోత్తరంతో గరికతో పూజ చేయండి. దానివల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే ప్రతిరోజు ప్రతినిత్యం ఉదయం సాయంత్రం జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేయండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.